ఆంధ్ర విశ్వకళా పరిషత్ 100 సంవత్సరాల శతదినోత్సవం వేడుకలు మరియు పురుగుళ్ల ఆదీశ్వరరావు జయంతితో భాగంగా ఆచార్య పురుగుళ్ల ఆదీశ్వరరావు జేఏసీ నాయకులు, కార్యదర్శులు ఈరోజు మీడియా సమావేశంకి హాజరవ్వటం జరిగింది. అలాగే వారు మాట్లాడుతూ అప్పట్లో దక్షిణాది వారు హిందీ భాషకు వ్యతిరేకం అనే అవసరం అప్రథమం అయినటువంటి ప్రచారం జరుగుతూ ఉండేటువంటి నేపథ్యంలో గాంధీజీ యొక్క ప్రభావితంతో హిందీ అధ్యయనాన్ని దక్షిణాది వారు వయోజన విద్య ద్వారా హిందీ భాషను నేర్చుకున్నారని చెప్పారు.
ఆచార్య పురుగుళ్ళ ఆదేశ్వరరావు జయంతి. ఈ కార్యక్రమంలో మన ఆంధ్ర విశ్వవిద్యాలయ ఆర్ట్స్ కళాశాల ప్రాచార్యులు నరసింహారావు గారు, హిందీ విభాగ అధ్యక్షులు ఆచార్య నల్లా సత్యనారాయణ గారు, ఆదేశ్వరరావు గారి
అలాగే పురుగుళ్ల ఆదీశ్వరరావు గారు అప్పట్లో భాష ప్రాముఖ్యతకై సత్ఫలితాలను అందజేశారని చెప్పుకొచ్చారు.
సుపుత్రుడన్నా సుపుత్రుడన్నా ఆచార్య ఆదేశ్వరరావు సుపుత్రుడు అంట కురుగొండ్ల విజయభాస్కర్. దక్షిణాది వారు హిందీకి వ్యతిరేకమైనటువంటి ఒక అనవసర అపప్రదమైనటువంటి ప్రచారం జరుగుతూ ఉండేటువంటి నేపథ్యంలో గాంధీజీ యొక్క ప్రభావంతో హిందీ అధ్యయనాన్ని దక్షిణాది వారు వయోజన విద్య ద్వారా దేశభక్తిలో ఒక భాగంగా నేర్చుకున్నారు. ఆ రోజులో స్వాతంత్రానికి ముందు కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా పనిచేయాలంటే ఒక 21 కార్యక్రమాలు ఉండేవి. ఎవరైనా సరే ఈ కార్యక్రమం నేను చేస్తానని టిక్కు పెడితే దాన్ని అప్పుడు తీసుకుంటారు సభ్యత్వం, లేకపోతే ఆషామాషిగా పావులా కడితే తీసుకోరు. అందులో ఒకటి ఏమిటంటే హరిజన వాడలో సాయంత్రం పూట పాఠాలు చెప్పడం, బట్ట ఖద్దరు తీసుకెళ్ళి అమ్మటం, హిందీ ప్రచారం చేయటం అనేది కూడా ఒకటి ఉంది. పివి నరసింహారావు గారు హిందీ ప్రచారం చేస్తానని టిక్కు పెట్టి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆయన ప్రధానమంత్రి దాకా వెళ్ళాడు. ఈ నేపథ్యంలో హిందీ చదువుకున్నటువంటి నేపథ్యంలో దక్షిణాది ఉన్నటువంటి వారు చాలామంది కేవలం హిందీ అధ్యయనం చేయటమే కాకుండా హిందీలో రచనలు కూడా సాగించారు. అందులో చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. చందమామ అనేటువంటి మాసపత్రిక చాలా ప్రసిద్ధి చెంది మనకు తెలుసు అన్ని భాషల్లో. హిందీ చందమామ హిందీ పత్రికకు వ్యవస్థాపక సంపాదకులు సుప్రసిద్ధ హిందీ తెలుగు కవి ఆలూరి బైరాగి. ఆయన దగ్గర గుంటూరు జిల్లా పత్తిపాడులో స్వయంగా హిందీ అధ్యయనం చేసి ఆయన శిష్యుడిగా ఉన్నటువంటి ఆచార్య ఆదేశ్వరరావు గారు మా గురువు గారు. ఆయన హిందీ తెలుగు తులనాత్మక అధ్యయనం అనేటువంటి ఒక ప్రక్రియకు ఆద్యుడు ఆయన, యుగకర్త. హిందీ తెలుగు సాహిత్యాల తులనాత్మక అధ్యయనం అనేటువంటి ఒక ప్రక్రియకి ఆయన ఆద్యుడు. ఆ తులనాత్మక అధ్యయనం మీద ఆయన చేసినటువంటి పరిశోధనలకు చాలా విశేషమైనటువంటి ఖ్యాతి, గౌరవం దేశవ్యాప్తంగా లభించినాయి. కేవలం ఆయన సాహిత్య విమర్శకుడుగానే కాకుండా కవిగా కూడా ఆయన చాలా సుప్రసిద్ధుడు. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి హిందీ, కేవలం దక్షిణ భారతదేశమే కాకుండా హిందీయేతర ప్రాంతాలలోని హిందీ కవులు రచయితలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు చెప్పకుండా వారి సాహిత్యాన్ని కనుక మనం హిందీ వారికి ప్రదర్శిస్తే ఇది చాలా గొప్ప కవిత్వం, గొప్ప రచన అనేటువంటి ఒక ఇది వచ్చేది. ఆదేశ్వరరావు గారి గురువు గారు అయినటువంటి ఆలూరు బైరాగ్ గారు హిందీలో చాలా గొప్ప కవి. మానవతా హై యహా కహా అరే యహ గూంగే పశువుం కీ జమాత్ హై హా సజ్ ధజ్ కర్ కహీ జా రహీ జిందా లాషోం కీ బరాత్ హై అని చెప్పని ఆయన పలాయన్ అనేటువంటి కావ్య సంకలనం రాశాడు. ఆయన ఎంత ప్రసిద్ధుడయ్యాడంటే ఆ పలాయన్ తర్వాత మళ్ళీ వేరే పుస్తకాలు ఆయన రాయల తర్వాత కవిత్వాలు హిందీలో ఆయన పాపులారిటీ చూసి పబ్లిషర్స్ ఏం చేశారు, అదే పుస్తకాన్ని బదిలీ కిరాత్ అని టైటిల్ మార్చి మళ్ళీ అమ్ముకున్నారు. అంటే అంత ప్రసిద్ధి చెందినటువంటి కవి. ఆయన శిష్యుడని కేవలం శిష్యుడే కాకుండా ఆయన సాహిత్య వారసత్వానికి సరైన యోగ్యులు మా గురువుగారు ఆచార్య ఆదేశ్వరరావు గారు. ఆయన భావకవి. మనం హిందీలో తెలుగులో భావకవిత్వం దేన్నైతే అంటామో దాన్ని హిందీలో ఛాయావాది కవిత అంటారు. ఆ హిందీ ఛాయావాది కవితలో ఆదేశ్వరరావు గారికి అగ్రస్థానం ఉంది. పంఖ లగాదో బాహోం మే ఉడు జామో my నీల గగన మే లేకర్ తుజ్కో ప్రాణోం మే స్వర్గంగా కే అమియ ధార మే స్వర్ణ తరీపర సోజాయంగే నందన వనకే కుసుమ కుంజమే పరవశ హోకర ఖోజాయంగే. అద్భుతమైన కవిత ఆదేశ్వరరావు గారు. హిందీ వాళ్ళకి కళ్ళు బిరిబిట్టుకుపోయి ఆయన అఖిల విశ్వయ పాగలకానా, అఖిల విశ్వయ పాగలకానా పాప పుణ్యకా తానా బానా, కుछ धन के पीछे पागल, कुछ मधु के पीछे पागल, कुछ पद के पीछे पागल, कुछ स्त्री के पीछे पागल, అఖిల విశ్వయ పాగల కానని తాత్వికతను కూడా ఆయన తన కవితలు జోడించారు. ఆయన స్వతహాగా కవి అవడం చేత, సౌందర్య ప్రేమికుడు అవడం చేత ఆయనకి సౌందర్యం అంటే చాలా ఇష్టం ఆదేశ్వరరావు గారికి. కేవలం సౌందర్యం అంటే మహిళా సౌందర్యం కాదు, ప్రకృతి సౌందర్యం, సాహిత్య సౌందర్యం, సౌందర్యం అంతా కలిపి అద్భుతమైనటువంటి కవిత్వాన్ని సృష్టించినటువంటి కవి. ప్రేరణతో మిల్ చుకీ హై కింతు జీవన్ జల్ చుకా హై. యో ప్రేయసి ప్రేరణతో మిల్ చుకీ హై కింతు జీవన్ జల్ చుకీ హై, జీవితం కాలిపోయింది. అంటే అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని సృష్టించినటువంటి మహాకవి ఆదేశ్వరరావు గారు. ఆయన హిందీ తెలుగు తులనాత్మక అధ్యయనానికి ఆద్యుడు. అదే కాకుండా ఆయన ఆచార్య సుందర్రెడ్డి గారు, ప్రొఫెసర్ ఇక్బాల్ గారితో కలిసి హిందీ తెలుగు, హిందీ ద్రవిడ భాషాకే సమానార్థి భిన్నార్థి శబ్దం అనేటువంటి ఒక భాషా తత్వం అనేటువంటి గ్రంథాన్ని కూడా ఆచార్య సుందర్రెడ్డి గారు, ఇక్బాల్ గారితో కలిసి ఆయన రచించారు. ఈ విధంగా సాహిత్య ప్రక్రియల్లో ఇంత అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని సృష్టించినటువంటి మన తెలుగువాడు ఆచార్య ఆదేశ్వరరావు గారు ఈ రోజున ఆ సేతు సీతనగ పర్యంతం ఆయన గౌరవాన్ని పొందుతున్నాడు. ఆయన పాదాల దగ్గర చదువుకునేటువంటి అదృష్టం నాకు, మా సత్యనారాయణ అందరికీ కూడా లభించింది. అటువంటి వారు ఈ హిందీ విభాగంలో పనిచేయటం, మన ఆంధ్ర విశ్వ కళా పరిషత్తులో నడయాడటం అనేటువంటిది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇవాళ వారి జయంతి.
Master principal.